ఇక పైన బావ వీడియోలో కనపడ్డా ఎందుకు కనపడ్డా తల్లి, ఎప్పుడు కావాలంటే అప్పుడు నువ్వు మీ బావని ఎట్టా చూస్తానంటే అట్టా చూపించేస్తా. నాకు ఫోన్ లేదు కదమ్మా, ఇప్పుడే కదా ఐఫోన్ కొనింది. అండ్ అలాగే మా చెల్లి బాధపడుతుందంటే కొంచెం గ్యాప్ ఇచ్చా. ఈ గ్యాప్లో ఒక బంపర్ ఆఫర్ ఇచ్చా. ఇక పైన రెస్టారెంట్ల కట్టు, షాపింగ్లు కట్టు, ఫంక్షన్స్ కట్టు, నెలకు పదిహేను వేలు పనిష్మెంట్ అనమాట. ఈ అక్కడ ఇస్తున్నానని చెప్పుకోవచ్చు, ఇవ్వట్లేదని చెప్పుకోవచ్చు, I don't care. ఆయన అప్పుల గురించి కానీ ఆయన బాధల గురించి కానీ నేను ఆలోచించదలుచుకోలే. ఇక మీద ఇటు నుంచి అటు రూపాయి పోదు, అటు నుంచి ఇటు రూపాయి రావాలి అని చెప్పేసి చెప్పా. మా చెల్లి ఏం చేసినా నాకు మంచిగా చేసిద్దని మీకు చెప్పాను కదా, అదనమాట. మరి ఎంత సాడిజమా అక్క అంటే ఉంటుందా మరి ఆ సాడిజం? ఒకరు నమ్మించి మోసం చేసి ఇంకొకరు మెల్లో తాళి కడితే మరి సాడిజం అనుభవించాలి. కలిసి బతకలేక విడిచి బతకలేక చింతాక చేత చేత అట్టుంటదన్నమాట వ్యవహారం, తప్పదు. నన్ను ఇష్టపడే వాళ్ళు ఎలా కామెంట్ చేస్తారు, ఇష్టం లేని వాళ్ళు ఎలా కామెంట్ చేస్తారు, అన్నోన్ పర్సన్స్ ఎలా కామెంట్ చేస్తారు, వరస్ట్ పర్సన్స్ ఎలా కామెంట్ చేస్తారో నాకు ఒక అవగాహన ఉంది. ఈ మధ్య నీకు మొగుడు లేడు కదా, నువ్వు ఫస్ట్ వైఫా సెకండ్ వైఫా, ఆయన ఇక్కడికి వస్తున్నాడా ఇక్కడికి రావట్లేదా, ఆ అక్క బాధపడదా, ఈ కామెంట్లన్నీ మరి ఆ పిల్ల పెట్టిస్తుందా లేదా ఆ పిల్ల తరపున వాళ్ళు పెడుతున్నారా, అది అన్నీ. నాకైతే ఆ పిల్ల మీద అలాంటి ఆలోచన లేదు, ఎందుకంటే మంచి పిల్ల పిల్ల. ఇక మీలో అంటే మీలో ఎవరైనా సరే ఆ పిల్లకి ఏదో మంచి చేద్దామని మీ ఆయన అట్టంటే ఎట్టంటే ఈ లత్తుకోరు మాటలు ఆపేసేసేయండి. మీ బతుకులు మీరు చూసుకోండి. ఆ పిల్ల ఏది ఎదుటోళ్ళ బతుకుల్లో ఏలేడదామా కాలేడదామా అని చేయమాకండి, వాళ్ళు బాగానే ఉంటారు. నేను ఆ పిల్లకు కూడా చెప్పా, అమ్మా ఆయన నువ్వు డీల్ చేసుకోగలుగుతానంటే నేను చక్కగా తీర్థయాత్రలకు అలా వెళ్ళేసి వస్తాను, నువ్వు ఆయన డీల్ చేసుకోగలుగుతానంటే చెప్పు, ఒక్క మాట చెప్తే వెళ్ళిపోతానమ్మా అని చెప్పి ఆ పిల్లకు భరోసా ఇచ్చా. ఆ పిల్ల లైఫ్ ఆ పిల్ల బాగానే చూసుకుంటుంది. మీరు మధ్యలో ఇన్ ఇన్వాల్వ్ అయ్యి కాపురోళ్ళు పెటాకులు చేయకండి, వాళ్ళ కాపురోల్లోకి మీరు రాకండి, అర్థమైందా? అన్నిటికన్నా ముఖ్యంగా నా గురించి అసలు ఆలోచించకండి. నా గురించి మీరు ఆలోచించారే అనుకో, నష్టం కష్టం మనశ్శాంతి లేకుండా జీవితం సంకనాకిపోయిద్ది అనమాట. అది మీ మేలు కోరి చెప్తున్నా, మీ బతుకులు మీరు చూసుకోండి, ఎదుటోళ్ళ బతుకుల్లో మాత్రం ఏలెట్టమాకండి. ఓకే.